హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనము బోట్ నెక్ బ్లౌజ్ని మెజర్మెంట్ టాప్లో నుంచి టేప్తో కొలతల్ని ఎలా తీసుకోవాలి, ఈజీగా మనము బోట్ నెక్ టాప్ అయితే ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ నాలుగే నాలుగు కొలతలు తీసుకున్నారు అంటే టాప్ కటింగ్ అనేది అయిపోతుంది అనమాట. ఇది చూడండి, వాళ్ళకు మనకు టాప్ అయితే ఇచ్చారండి మెజర్మెంట్ కోసము. ఇది మామూలు నెక్ ఉన్న టాపే, కానీ మనం దీన్ని బోట్ నెక్ టాప్ లాగా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే మనము టాప్ని చూడండి రివర్స్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా కూడా కొలతలు తీసుకునేటప్పుడు బ్లౌజును కానీ డ్రెస్సును కానీ ఇలా రివర్స్ చేసుకొని ఇలా నీట్గా కింద పర్చేసుకోండి. పర్చుకున్న తర్వాత ఇప్పుడు చూడండి స్ట్రైట్గా అంత నీట్గా తీసేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు ఫుల్ షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉంది అనేది చూసుకోండి. నాకైతే ఫుల్ టోటల్ లెంత్ వచ్చి 42 ఇంచీలు వచ్చిందండి డ్రెస్ లెంత్ అనేది. ఇప్పుడు చూడండి, మనము దీంట్లో ముఖ్యంగా తీసుకోవాల్సిన కొలత వచ్చేసి చెస్ట్ కొలత, నడుము కొలత, కింద హిప్ దగ్గర కొలత ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలండి. చెస్ట్ అయితే నాకు 36 వచ్చింది, హిప్ అయితే 32 వచ్చింది. మళ్ళీ కింద వచ్చేసి వేస్ట్ దగ్గర వచ్చేసి నాకు 40 ఇంచీలు వచ్చిందండి. నేను అన్నీ కూడా ఒకసారి డైరీలో నోట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. కొలతలన్నీ చూడండి ఇలాగా తీసేసుకొనేసి అన్నీ కూడా నేను డైరీలో నోట్ చేసుకుంటున్నానండి. కట్స్ దగ్గర అంటే మనకి హిప్ అంటే ఎక్కడ తీసుకోవాలి అంటే అండి, కట్స్ మనకి ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయో అక్కడ తీసుకోవాలన్నమాట. అక్కడైతే నాకు 40 అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు చూడండి పైన నుంచి కట్టు లెంత్ ఎంతకు పెట్టారు వాళ్ళు అనేది చెక్ చేసుకుంటున్నానండి. కట్టు లెంత్ అయితే వీళ్ళు పొడవుగా ఉంటారు, 21 ఉందండి. ఈ కొలతలు తెలుసుకుంటే మనము కింద కట్టు వెడల్పును కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే 25 ఇంచెస్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మనము రాసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము దీని మీద మార్కింగ్ చేసుకోవాలండి. లైనింగ్ మీద ఫస్ట్ టాప్లో నుంచి కొలతలన్నీ చెక్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ మీద ఈ కొలతలను పట్టేసి ఈజీగా మనము మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ చూడండి, మనకు టాప్ పొడవు ఎంత ఉంది, 42 ఇంచీలు ఉంది. ఇది లైనింగ్ కాబట్టి ఒక 3 ఇంచీలు తక్కువే పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే 39 పెట్టుకుంటున్నాను, కుట్టాలకు 38 వస్తుంది, సరిపోతుంది అనమాట. తర్వాత నెక్కు షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది నేను వాళ్ళ కస్టమర్ దగ్గర నుంచి ఫుల్ షోల్డర్ తీసుకున్నానండి. 7.5 ఇంచీలకి ఇలా షోల్డర్ మార్కింగ్ చేసి డౌన్ అయితే నేను 7 ఇంచెస్కి మార్కింగ్ చేశానండి. ఇలాగా చూడండి, చంక రౌండ్ తీయడం కోసము ఇలాగా 1.5 ఇంచుకి మార్క్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలాగా చూడండి నీట్గా రౌండ్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ లైన్ మీదకి మనము చెస్ట్ కొలతను మార్కింగ్ చేసుకోవాలండి. చెస్ట్ కొలత నాకు 36 ఇంచీలు, నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచీలకు మార్కింగ్ చేశాను. కుట్ల కోసం 2 ఇంచీలకు మార్కింగ్ చేశాను. నడుము కొలతనైతే నేను 14 ఇంచీల దగ్గర మార్కింగ్ వేసుకుంటున్నాను. కింద హిప్పు వేస్ట్ దగ్గర వచ్చేసి 21 ఇంచీల దగ్గర అయితే మార్కింగ్ వేసుకుంటున్నానండి. నడుము కొలత నాకు 32 ఇంచీలు ఉంది. సో 32లో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచీలకు మార్కింగ్ వేసాను.
కుట్ల కోసం 2 ఇంచీలు. సో హిప్ దగ్గర వచ్చేసి నాకు వేస్ట్ దగ్గర వచ్చేసి మనం కట్స్ పెడతాం కదండి, అక్కడ అనమాట నాకు 40 ఇంచీలు అనమాట. నాలుగో భాగం 10 ఇంచీలకి ఎక్స్ట్రా కుట్ల కోసము. ఇక్కడైతే మనం 1.5 ఇంచే తీసుకోవాలండి, 2 ఇంచీలు అనేది అవసరం లేదన్నమాట. కట్స్ దగ్గర 1.5 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కింద అయితే నాకు కట్టు వెడల్పు వచ్చేసి వీళ్ళు కొంచెం వెడల్పుగానే వేసుకుంటారు, 25 ఇంచీలు కావాలండి. దాన్ని సగానికి మార్కింగ్ చేసుకుంటున్నాను, 12.5 ఇంచీలు. కట్స్ ఫోల్డ్ చేస్తాం కదా డబల్ ఫోల్డ్, దానికోసం అయితే 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఈ కొట్లను అన్నింటినీ కలిపేసుకుంటే ఇప్పుడు మనకు ఈజీగా టాప్ ఎగ్జాక్ట్గా కొలతలు అనేటివి వచ్చేస్తాయండి. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. దీనికి మన కొలతలు తెలుసుకోవాలంటే చదువుతో ఏం పని లేదండి, కానీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఈ మెథడ్లో ఒకసారి కట్ చేసుకున్నారు అంటే కనుక జస్ట్ టాప్ పొడవు ఎంత ఉంది, చెస్ట్ కొలత ఎంత, నడుము కొలత ఎంత, వేస్ట్ ఎంత, కింద వేస్ట్ కట్స్ దగ్గర మనకు ఎంత ఉంది అనేది తెలుసుకున్నాము అంటే కనుక ఈజీగా కటింగ్ అనేది అయిపోతుంది. చూడండి కట్ లెంత్ ఇది బోట్ నెక్ మోడల్లో కదా, మొత్తం మార్కింగ్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా కలిపేసానండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు చూడండి షోల్డర్ కోసం 3 ఇంచీలు పెట్టేసి మిగిలిన 4.5 ఇంచెస్ని నేను నెక్ కోసం వదిలేసానండి. బోట్ నెక్ మోడల్ కదా. ఫ్రంట్ అయితే మరి 3, 3.5 కాకుండా కొంచెం డౌన్ పెట్టమన్నారండి, 4 ఇంచెస్ వచ్చేలాగా. అందుకని 4 ఇంచెస్ వచ్చేలాగా ఇలాగా పెట్టాను. రౌండ్ కాదండి, నేను జస్ట్ దీన్ని మీకు చూపించడం కోసం వేస్తున్నాను అంతేగాని కొంచెం వీళ్ళు స్క్వేర్ లాగా చిన్నగా షేప్ ఇచ్చి పెట్టమన్నారనమాట. దీనికి చిన్న ప్యాచ్ లాగా వేయమన్నారు, ప్యాంటు సేమ్ కలర్ వేసుకునే కోసమని. సో ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో మనము లోత్ అనేది తీసుకోవాలి కదా హాఫ్ ఇంచుకి. సో ఇలాగా నెక్ అంతవరకు ఇవన్నీ మొత్తం మార్కింగ్స్ అనేది అయిపోయాయి కదా. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కటింగ్స్ అనేది అయిపోయిందండి. చూడండి నెక్కు షోల్డరు ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు కొలతలతో మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. నెక్కు షోల్డర్ 7.5 ఇంచీలు, చంక డౌన్ కూడా 7.5 ఇంచీలే. ఇది వచ్చేసి మనకు చెస్ట్ కొలత వచ్చేసి 36, నడుము 32, హిప్ దగ్గర వచ్చేసి 40, కట్స్ దగ్గర వచ్చేసి మొత్తం 25 ఇంచెస్ అనమాట. నెక్ వచ్చేసి 4 ఇంచెస్కి పెట్టాను, షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, నెక్ వచ్చేసి 4.5 ఇంచీలు. ఇలాగా మొత్తం కూడా మార్కింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనము ఎలా మార్కింగ్ వేసామో అలాగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను నేను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి ఒకేసారి. కానీ నెక్కులు మాత్రం కట్ చేయకూడదు. అదేవిధంగా ఇక్కడ చూడండి మనం కట్స్ ఎక్కడికి వస్తాయో అక్కడ మార్కింగ్ వేసాం కదండి 21 ఇంచెస్ దగ్గర. అక్కడ ఇప్పుడే మనం ఒక కట్ ఇచ్చుకున్నాము అంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, కొలుసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ తీసాం కదా, అది కట్ చేయకుండా పైకి కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కు మాత్రమే షేప్ తీయాలి కాబట్టి అది తర్వాత కటింగ్ చేసేసుకోవాలి. నేను నెక్కులు కూడా ఇప్పుడే కట్ చేయలేదు. బ్యాక్ అయితే చిన్నగా బోట్లో చిన్న పైన బోట్ నెక్ పెట్టేసి కింద డ్రాప్ షేప్ లాగా పెట్టమన్నారండి వీళ్ళు. చూడండి ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలాగా ఉంది కదా, దీంట్లో నుంచి ఫ్రంట్ నెక్కుని మనము ఈ లోతునైతే తీసుకోవాలండి.
ఫస్ట్ అయితే నేను ఈ ఫ్రంట్ పార్ట్లో నుంచి ఈ చంక లోతు తీయాలి కదండి, ఒక హాఫ్ ఇంచు దీన్ని అయితే తీసేసుకుంటున్నాను నేను. చూడండి ఇలాగా హాఫ్ ఇంచు లోతు మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడైతే తీసేసాను. సో ఈ నెక్ను మనము ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు, క్యాన్వాస్ వేసి కుట్టాలనుకుంటే తర్వాత అయినా కట్ చేయొచ్చండి, మనం నెక్ షేప్ని బట్టి. సో నేను తర్వాత కట్ చేస్తాను అనమాట, రౌండ్ నెక్ ఏం కాదు, షేప్ మార్చి కుడతాను. సో నేను మళ్ళీ చూపిస్తానండి కుట్టిన తర్వాత. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్లో అయితే 3 ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేశాను. వెనకాల నెక్ వెడల్పు వచ్చేసి 4.5 ఇంచ్ ఉంది, షోల్డర్ 3 ఇంచెస్ ఉంది కదా. సో సేమ్ ఫ్రంట్లో ఎలా ఉందో సేమ్ బ్యాక్ కూడా అదే యాజ్ it is పెట్టేసి ఇప్పుడు చూడండి డ్రాప్ షేప్ గీయడం కోసము నెక్ ఎక్కువ డీప్ అవసరం లేదండి, వీళ్ళకు 9 ఇంచీల లోపే పెట్టమన్నారు కాబట్టి మొత్తం కూడా పైన నుంచి కింద వరకు కూడా 9 ఇంచీలు వచ్చేలాగా పెట్టి వెడల్పు అయితే 3 ఇంచీలకు పెట్టేసి ఇలా చూడండి డబ్బా షేప్ను డ్రా చేసుకుని దీంట్లో అయితే నేను ఇలాగా చిన్నగా డ్రాప్ షేప్ లాగా డ్రా చేసుకుంటున్నానండి. చూడండి ఇలాగా డ్రాప్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకొని పైన వచ్చేసి మనకు బోట్ నెక్ వచ్చేస్తుంది అనమాట. సో దీని ప్రకారమే బోట్ నెక్ వచ్చేస్తుంది కదా. సో దీని ప్రకారం మనము మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకోవాలి. పైన కూడా చూడండి ఇలాగా బోట్ షేప్ లాగా డ్రా చేసేసి ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి. మార్కింగ్ చేసిన వెంబడే ఈ నెక్ను నెక్స్ట్ కింద డ్రాప్ షేప్ ఉంది కదా, ఈ షేపును మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఇది లైనింగ్ వరకే కదా, సో అందుకని కట్ చేస్తున్నానండి, మెయిన్ పీస్కి ఏం కాదు. చూడండి ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత నెక్ షేప్ అనేది అలా వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ను కూడా నేను ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకుంటున్నాను. చూడండి మొత్తం ఉంది కదా క్లాత్ మొత్తాన్ని కూడా ఇలా 4 ఫోల్డింగ్స్, ఒక సైడ్కి మనం మిగిలే క్లాత్ని ఒక సైడ్కి మిగిలిస్తున్నానండి నేను, హ్యాండ్స్కైనా దేనికైనా వస్తుందిలే అని చెప్పేసి కటింగ్ చేసేస్తే ఎక్కడా కాకుండా వేస్ట్ అయిపోతుంది కదా. సో మనకి ఎంత వెడల్పు కావాలో చూసుకొని ఇలాగా ఫస్ట్ అయితే 4 ఫోల్డింగ్స్ మీద ఇలా వేసుకోవాలండి. మడత అనేది మన వైపుకే ఉండాలి, ఆపోజిట్ ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లోగా ఉండాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తరువాత ఇందాక మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు, దీనిలోనైతే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. మనకు లైనింగ్ పీసు మొత్తంకి కలిపి 4 ఇంచెస్ తక్కువ ఉంది కదా పెట్టుకున్నాం కదా, సో దీనికి మనం 4 ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చేలాగా పెట్టుకోవాలండి. టాప్ పొడవు మనకు మొత్తము 42 ఇంచెస్, ఎక్స్ట్రా కుట్లలేక 1 ఇంచి లేదా 1.5 ఇంచి యాడ్ చేసుకోవాలండి. కింద డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి కాబట్టి. సో 1.5 ఇంచు వరకు యాడ్ చేసేసి మనము ఇలా ఫోల్డ్ పరుచుకోవాలి. ఇప్పుడు టేప్తో ఒకసారి నేను లెంత్ని చెక్ చేసుకుంటున్నానండి, 43 ఉందా లేదా అని చెప్పేసి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా జరిపేసుకునేసి ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా వచ్చేసాయండి మనకు. నెక్కులు ఏం కట్ చేయకుండా ఎక్స్ట్రానే పెట్టేసుకునేసి ఈ విధంగా 4 మడతల మీద ఉంది కదా, సో కాబట్టి మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా వచ్చేస్తాయండి. ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఈ మిగిలిన ఫ్యాబ్రిక్లో నుంచి హ్యాండ్స్ని కట్ చేసుకోవాలండి. నాకు అతుకులు అనేటివి పడతాయి. హ్యాండ్స్ అనేది వాళ్ళు 16 to 7 inches అంటే 16 or 17 inches వచ్చేలాగా పొడవు పెట్టమన్నారు క్లాత్ మిగిలేదాన్ని బట్టి. సో మనకు క్లాత్ ఎంత ఉంది అనే దాన్ని చెక్ చేసుకొని నేను కూడా హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుంటున్నానండి. వాళ్ళకైతే హ్యాండ్స్ మనం మెజర్మెంటు టాప్ ఉంది కదా, టాప్లో నుంచి తీసుకుంటున్నాను ఎంత ఉంది అని చెప్పేసి. నాకైతే హ్యాండ్స్ అయితే 17 ఇంచులు వచ్చాయండి. కానీ మనకు క్లాత్ అంత పొడవు లేదనమాట. సో ఒక ఇంచి అట్లా ఇట్లయినా పర్వాలేదని చెప్పేసి నేనున్న క్లాత్ని మొత్తం 16 వచ్చేలాగా పెట్టుకున్నాను. 8.5 ఉందండి చంక రౌండ్ అనేది. సో కాబట్టి 3.25 ఇంచుకి అయితే డౌన్ చేసుకొని ఇలాగా కింద హ్యాండ్ లూజుని అయితే 6 ఇంచీలు వచ్చేలాగా పెట్టుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం అదంతా కూడా మనము ఫ్యాబ్రిక్ పీస్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇలాగా కట్టేసుకున్న తర్వాత పైన నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకొని రౌండ్గా ఇలా మార్కింగ్ చేసేసుకొని సింపుల్గా హ్యాండ్ని అయితే ఇలాగా 16 ఇంచీలు వచ్చేలాగా కటింగ్ చేసుకున్నానండి. కింద అవన్నీ కూడా పీసులు అనేటివి పడతాయి. సో తర్వాత మనము పీస్ కట్టుకుంటే సరిపోతుంది, అంటే లోపల కుట్లలోకి వెళ్ళిపోతాయి, మెయిన్ మనకు బయటికి కనిపించే చోటు ఏమి ఉండవండి. సో రెండు హ్యాండ్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. సో ఇది డ్రెస్ అంతా మొత్తం కూడా టాప్ మొత్తం కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ టాప్ అయితే కటింగ్ చూపించాను కదండి. చూడు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత టాప్ అనేది మనకు ఏ విధంగా వచ్చిందో చూడండి. చూడండి కింద కట్స్ కానీ కింద ఫోల్డింగ్స్ కానీ అన్నీ కూడా ఒకే లెవెల్గా వచ్చేటట్టు కట్స్ కూడా చూడండి, సైడ్ కట్స్ కూడా నీట్ ఫినిషింగ్తోని బ్యాక్ అయితే ఇలా డ్రాప్ షేప్ పెట్టి ఓపెన్ హుక్ వస్తుంది కదండి, హుక్ దగ్గర అయితే ఒక షో బటన్ పెట్టాను. హ్యాండ్స్ అయితే ఇలాగా ఎల్బో హ్యాండ్స్ కిందకి నీ మోచేతులు కింద వరకే వస్తాయండి, అలాగా పెట్టాను అనమాట. క్లాత్ ఎంత ఉంటే అంత దాన్ని అడ్జస్ట్మెంట్ చేసేసి టాప్ అయితే ఇలాగా బోట్ నెక్ టాప్ని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. మనమే 2 మీటర్ క్లాత్ ఉంటే సరిపోతుందన్నమాట. సో చూడండి, ఫ్రంట్ నెక్ అయితే నేను ఇలా బోట్ కాకుండా కొంచెం షేపు స్క్వేర్ లాగా వస్తుంది కదండి డబ్బా, అట్లా దానిలో ఈ విధంగా ఇచ్చేసి దీనికైతే నేను మెరూన్ కలర్తో ప్యాచ్ వేసాను. ఎందుకంటే కస్టమర్ ఈ కలర్ ప్లాజో ప్యాంట్ వేసుకుంటామని ప్యాచ్ వేయమన్నారు. హ్యాండ్స్ కూడా ప్యాచ్ వేసానండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాప్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.